స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మాట ఉంటుంది. ప్రకారం లేక పాడైన పురమెంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైనటువంటి వర్తమానాన్ని దేవుడు మనకి బయలుపరుస్తున్నారు. ప్రకారము లేని పట్టణము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడు కూడా అంతేనంటారు. ప్రాకారము అనగా పాత కాలంలో, పూర్వనాటి కాలంలో, ఈ రోజుల్లో ప్రాకారాలు ఈ ఇళ్ళ చుట్టూ కట్టుకుంటున్నారు. ప్రాకారాలు ఇప్పుడు ఇప్పుడు ఇంటి చుట్టూ ప్రాకారం కట్టుకుంటున్నారు. ఎవరి ఇంటి చుట్టూ వాళ్ళే ప్రాకారం కట్టుకుంటున్నారు. ప్రాకారం లేనటువంటి ఇల్లు ఎలా ఉంటుంది? ప్రాకారం ఉన్న ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. ప్రాకారం అంటే గోడ లేనటువంటి, చుట్టూ మనకి మరి ఫినిషింగ్ గోడ లేనటువంటి ఇంటికి, గోడ ఉన్నటువంటి ఇంటికి ఉన్నటువంటి తేడా ఎలా ఉంటుందో అలాగే అంత తేడా మనసుకుంటుందంట. ప్రాకారం లేక పాడైపో పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకోలేని వాడు కూడా అంతేనంట. జాగ్రత్త గమనించండి. పూర్వకాలంలో మరి ప్రతి పట్టణం చుట్టూ ఒక పేరుగాంచినటువంటి ఒక ఒక మాదిరి పట్టణం చుట్టూ కూడా ఊరు చుట్టూ ప్రాకారం ఉండేది. చాలా ప్రాంతాలు ఇప్పుడు కూడా మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లోకి వెళ్తే అలాంటి గ్రామ ఊర్లు మనకు కనపడతాయి. ఇప్పుడు మన ప్రాంతాల్లో అవి కనపడకపోవచ్చు, కానీ పై రాష్ట్రాలకు వెళ్తే కర్ణాటక కానీ తమిళనాడు కానీ కొన్ని కొన్ని పేరుగాంచినటువంటి పట్టణాలలో, మరి ప్రసిద్ధిగాంచిన పట్టణాల్లో ఊరు చుట్టూ ప్రాకారాలు ఉండేవి, గోడలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. అలాగే యెరూషలేము చుట్టూ కూడా ప్రాకారం ఉంది. అలాగే యెరికో పట్టణం చుట్టూ కూడా ప్రాకారం ఉంది. ప్రాకారం లేని పట్టణాలు లేవు. మరి మరి ఫిలిప్తీలు, మరి అలాగే మరి కనానీలు, అనాకీలు నివసించు పట్టణాల్లో కూడా ప్రాకారాలు ఉన్నాయి. మరి పట్టణానికి ప్రాకారం ఉంటే ఎంత సేఫ్ అని అంటే మనుషులు ఎవరు కూడా, అంటే మనుషులు అనగా మరి వాళ్ళ మీదకి ఎవరు కూడా వచ్చి శత్రువు వచ్చి దాడి చేయకుండా ఉండడం కోసం వారి ఊరు చుట్టూ పట్టణ గోడ కట్టుకుంటున్నారు. వాళ్ళ పట్టణం చుట్టూ గోడ కట్టుకుంటున్నారు. గోడ కట్టుకోవడం వల్ల వాళ్ళకి ఏమొస్తుందంటే నిర్భయముగా నివసిస్తారనమాట. హల్లెలూయా. నిర్భయముగా దాంట్లో నివాసం చేస్తారు. ఎవరైనా శత్రువు వచ్చాడు అని అంటే ఆ శత్రువు దాంట్లో రాకుండగానే మరి ఆ ప్రాకారపు గోడ మీద కొంతమంది సైనికులుండి మరి ఎవరైనా శత్రువు వస్తుంటే ఊళ్ళో ఉన్నటువంటి వారికి వాళ్ళు బోర నూది మరి సిగ్నల్స్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా సిద్ధపడేవాళ్ళు. సిద్ధపడి మరి అవతల శత్రువు పట్టణంలోనికి రాకుండా వీళ్ళు కానీ వీళ్ళే మరి ముందుగానే సిద్ధపడి అవతల శత్రువును కొట్టడానికి ఒక అవకాశంగాను మరి ఇంట్లో మరి లోపల ఉన్నటువంటి ప్రజలందరికీను మరి ప్రొడక్షన్ గాను ఉండడం కొరకు ప్రాకారాన్ని పూర్వకాలంలో కట్టుకునేవాళ్ళు.
ఇప్పుడు కూడా ఏంటంటే మన ఇంటి చుట్టూ గోడ కట్టుకుంటున్నాం. మన ఇంటికి గోడ కావాలి, మన ఇంటికి కూడా మరి మన స్థలం చుట్టూ కూడా గోడ కావాలి. గోడ లేని ఇల్లు మరి అన్ని అనేక రకాల జంతువులు వచ్చేస్తాయి, పాములు వచ్చేస్తాయి, మరి కోళ్ళు వచ్చేస్తాయి, లేకపోతే కుక్కలు వచ్చేస్తాయి, పందులు వచ్చేస్తాయి. చుట్టుపక్కల అనిమల్స్ అన్ని కూడా ఇంట్లోకి వచ్చి మరి దొడ్లో ఉన్నటువంటి వా మరి ఏదైనా సరే మరి పాడు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ వాక్యంలో రాయబడింది ఏంటంటే తన మనస్సును అణుచుకోలేని వాడు కూడా అంతేనంట. నీ మనస్సు ఎలా ఉండాలంటే నీకు ప్రాకారం లాగా ఉండాలి. నీ మనస్సును అణుచుకోకుండా నీ మనసును కానీ వదిలిపెట్టేసావనుకోండి, నీ మనసు ఇష్టానుసారంగా పరిగెడతా ఉంటుంది, నీ మనసు సంచలంగా ఉంటుంది. సంచలంగా ఉండడం అంటే ప్రతి ఆ చెడు ఆ హ్యాబిట్స్ నీ యొక్క మనసులోనికి చొరబడి దానిని చేయడానికి నీ మనస్సును ప్రేరేపిస్తాయి, నిన్ను ప్రేరేపిస్తాయి. నీ మనసులో చొరబడి నీ మనస్సు ఏం చేస్తుంది, నిన్ను ప్రేరేపించగా నీవేం చేస్తావంటే దాన్ని చేసి మరి దాంట్లో మరి పాలు భాగస్తుడిగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీ మనస్సును అణుచుకోవాలి. మనస్సును అణుచుకోకుండా కానీ నీ జీవితాన్ని కానీ కొనసాగిస్తే ఆ మనసు ఏం చేస్తుందంటే మనల్ని పాడు చేస్తుంది. కాబట్టి మన మనసును అణుచుకుని జీవించాలి. పాతకాలంలో ప్రాకారం ఎంత, యెరికో పట్టణం చుట్టూ ప్రాకారం కదా, మరి ఇజ్రాయేల్ దేశం చుట్టూ ప్రాకారం ఉంది. ఇప్పటికీ ప్రాకారాలు ఉన్నాయి. మరి ప్రాకారం పడిపోతే మరి నెహేమియా, ఎజ్రా, కోరేష్, డానియేలు వీళ్ళందరూ కూడా ప్రార్థన చేసి ఆ కాలంలో ప్రాకారాన్ని కట్టారు. మందిరం కట్టేవాళ్ళు మందిరం కట్టారు, ప్రాకారం కట్టేవాళ్ళు ప్రాకారం కట్టారు, ధర్మశాస్త్రాన్ని విధించేవాళ్ళు ధర్మశాస్త్రాన్ని బోధించారు. ఇలాగా దేవుని కార్యాన్ని జరిగించారు. కాబట్టి నువ్వేం చేయాలంటే నీ మనస్సును నువ్వు కట్టుకోవాలి. నీ మనస్సును కానీ నువ్వు అణుచుకోలేదు అనుకోండి, ఆ మనసు ఏం చేద్దంటే ఆ చెడు ఇష్టానుసారంగా మరి నీ ఇష్టానుసారంగా జీవించి ఏం చేస్తుందంటే నిన్ను పాడు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యంగా నీ మనస్సును కాపాడుకోవాలి. ఒకడు పట్టణమును పట్టుకుని వానికంటే తన మనసును అణుచుకుని వాడు ధన్యుడు అని ఉంటుంది. తన మనసును కాపాడుకునేవాడు ధన్యుడు. ఒక పట్టణాన్ని పట్టుకునేవాడు కంటే, ఒక దేశాన్నో మరి లేకపోతే ఒక గ్రామాన్నో మరి పట్టుకునేవాడు కంటే కూడా తన మనస్సును కాపాడుకునేవాడు ధన్యుడు. చాలా మంది ఏం ఆశిస్తారు అని అంటే, మరి పట్టణాన్ని పట్టుకున్నాడు, మరి పట్టణాన్ని జయించాడు, ఒక దేశాన్ని జయించాడు, ఒక రాజ్యాన్ని జయించాడు, ఇతడు చాలా గొప్పవాడు అనుకుంటారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అని అంటే, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే పట్టణాన్ని పట్టుకున్న వాడు గొప్పోడు కాదు, తన మనసును పట్టుకున్నవాడే గొప్పోడు అని చెప్తుంది. పట్టణాన్ని పట్టుకునేవాడు మనుషులకి గొప్పోడు, మనుషులకి, ప్రజలకి, వినే వాళ్ళకి, చూసే వాళ్ళకి అందరూ గొప్పోళ్ళగా కనపడతాడు. చాలా బలవంతులు, చాలా వీరుడు, శూరుడు అని మనుషులు అతన్ని కొనియాడతారు. కానీ దేవుడు ఎవరిని కొనియాడుతున్నాడు అంటే తన మనస్సును అణుచుకున్న వాడిని కొనియాడుతున్నాడు. మరి మనుషుల మెప్పు కోరిన వాడు గొప్పవాడా, దేవుని మెప్పు కోరిన వాడు గొప్పవాడా? ఒకసారి మరి మన హిస్టరీలో చూసి గ్రేట్ అలెగ్జాండర్, అలెగ్జాండర్ అనే విషయం మీకు అందరికీ తెలుసు కదా, తెలుసా? గ్రేట్ అలెగ్జాండర్ అంటే మరి ప్రపంచాన్ని జయించినటువంటి ఒక జయశాలి. చిన్న వయసులోనే మరి ఆయన ఆ జయశాలిగా బయలుదేరి చాలా పట్టణాలను జయించుకుంటూ వచ్చాడు. పట్టణాలనే కాదు, దేశాలను కూడా జయించుకుంటూ వచ్చాడు. దేశాలను జయించుకుంటూ జయించుకుంటూ వస్తున్నటువంటి సమయంలో తన భార్య స్నేహితుడు తన ఇంటికి వచ్చినప్పుడు ఆయన అన్నాడంట, ఆ అలెగ్జాండర్ గారు అడిగారంట తన భార్య స్నేహితుడితోటి, అయ్యా నేను ఈ చిన్న వయస్సులోనే ఇంతమంది సైన్యాన్ని సమకూర్చుకున్నాను, ఇంతమంది సైన్యంతో నేను దేశాలని జయిస్తూ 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 నేను అన్ని దేశాలను నేను జయించుకుంటూ అన్నింటినీ నా హస్తగతం చేసుకుంటున్నాను. మరి నా భార్య స్నేహితుడుగా నీ ఉండి నువ్వేమి సాధించగలిగావు, నువ్వేం చేయగలిగావు అని అన్నాడంట. ఆయన అన్నాడు, నేను దేశాలను అయితే నేను జయించుకోలేదు కానీ జయించలేదు కానీ నా మనస్సును నేను జయించుకోగలిగాను. ఈయనకి అర్థం కాలేదు, మనసును జయించుకుంటాం అంటే ఏంటి? మనసును జయించుకుంటాం అంటే దేశాలను జయించడమో, లేకపోతే రాజ్యాలను జయించడమో, మనుషులను జయించడమో, మనుషులను కొట్టడమో, లేకపోతే ఆస్తులను మరి సంపాదించుకోవడమో, ఇది జయంగా మనం భావిస్తాం. ఒక ఒక మనిషి ఏమీ లేనటువంటి సామాన్యుడు ఒక యాభై ఎకరాల పొలం కొంటేనో, లేకపోతే ఏమీ లేని సామాన్యుడు ఒక ధనాన్ని ఏదో రూపంగా ధనాన్ని సంపాదిస్తానో, లేకపోతే ఏమీ లేని ఒక బలహీనుడు ఒక బలవంతుని ఒక నలుగురు ఐదుని కొట్టేస్తేనో, లేకపోతే ఒక సామాన్యుడు వ్యక్తి ఒక అధికారిగా మారితేనో మనం అది జయంగా భావిస్తాం కదా. కప్పల టీలు అమ్ముకునేటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడని చాలా మంది ట్రోల్ చేస్తూ ఉంటారు కదా. అందరూ చిన్నప్పటి నుంచి ఎవరు ఉన్నవాళ్ళు ఏం కాదు. ఇప్పుడు సినీ ఆర్టిస్టులకు వెళ్తే అందరూ చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు సినీ ఆర్టిస్టులు కాదు కదండి. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ చిన్నప్పటి నుంచి రాజకీయ నాయకులు కాదు. వాళ్ళ కృషి వాళ్ళ కృషి చేత మనం అనుకుంటాం వీళ్ళే గొప్ప వాళ్ళు అనుకుంటాం. కాదు, బైబిల్ గ్రంథం చెప్తుంది మరి వీళ్ళందరూ తన మనసునే జయించారా? వీళ్ళు ఎంతమందిని చంపి ఉండరు, వీళ్ళు రాజకీయంలో ముందుకు రావడం కోసం ఎంతమంది వీళ్ళకి అడ్డంగా ఉన్న వాళ్ళని చంపి ఉండరు, వీళ్ళ అధికారాన్ని ఉపయోగించుకొని వీళ్ళందరూ మనసును జయించిన వాళ్ళేనా? వీళ్ళందరూ దేవుడి దృష్టిలో గొప్పవాళ్లేనా అంటే ఒకసారి మనం ఆలోచన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేశాన్ని జయించిన వాడు కంటే నీ మనసును దేవుని ఇష్టానుసారంగా నడిపించుకున్నవాడు గొప్పోడు. మనసును దేవుని ఇష్టానుసారంగా నడిపించుకునేవాడు గొప్పోడు. దావీదు అంటాడు, దేవా నీవే నా దేవుడవు, నీ ఆత్మానుసారంగా నన్ను నడిపించు అంటాడు. గమనిస్తున్నారా? దావీదు ఏమంటాడంటే, దేవా నీవే నా దేవుడవు, నీ ఆత్మానుసారంగా నన్ను నడిపించు. సౌలు ఏమనుకుంటున్నాడంటే, అంతకుముందు సౌలు రాజుగా ఉన్నాడు. సౌలు ఏం చేశాడు? మరి దేవుని ఆత్మానుసారంగా కాకుండా తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించి మరి గిబియోనీయులు చంపించాడు. దేవునికి ఇష్టానుసార ఇష్టానుసారంగా జీవించే ప్రవక్తల్ని, యాజకుల్ని చంపించాడు కదా. యాజకుల్ని, కుటుంబాన్ని, వంశం లేకుండా చేశాడు. మరి ఇలాగా దేవునికి ఇష్టం లేనటువంటి జీవితాన్ని జయించి ప్రజల ప్రజల్లో మాత్రం సౌలు రాజు సౌలు రాజు అని కొనియాడబడ్డాడు. కానీ దేవుడు ఏం చేశాడు? అతన్ని రోసి వేశాడు. రోసి వేసి కదా, ఎవడో అనామకుడు సైనికులు, ఒక సైనికుడు గురి చూడక ఏ బాణం విసరగా అతను చనిపోయాడు.
అతను గాయాల పాలయ్యాడు. ఖడ్గం తన ఖడ్గం మీద తానే పడిపోయి తను తానే పొడుచుకుని చచ్చిపోయాడు. దేవునికి ప్రార్థన చేయక తనకు తానే తన మనస్సును తానే నిలుపుకోలేక మరి తనిష్టానుసారంగానే జీవించినవాడు. తన మనుషుల యొక్క జయము, మనుషుల యొక్క మెప్పే గొప్ప అనుకుని జీవించినవాడు. ఈరోజు చాలా మంది మనుషుల మెప్పులనే గొప్పగా భావిస్తూ ఉన్నారు. చాలా మంది సేవకులు కూడా అలాగే ఉన్నారు, చాలా మంది అధికారులు కూడా అలాగే ఉన్నారు, చాలా మంది ప్రజలు కూడా, ధనవంతులు కూడా అలాగే ఉన్నారు. ప్రజల మెప్పే మెప్పు అనుకుంటున్నారు కానీ దేవుడు మెప్పు మెప్పు అనుకుంటున్నారు. జాగ్రత్త గమనించండి. దేవుడు ఒక రోజు నిన్ను అడుగుతాడు, లెక్క అడుగుతాడు. నేను నిన్ను భూమి మీద పంపించి మరి చిన్నప్పటి నుంచి ఇంచుమించుగా అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు నేను నిన్ను కాపాడి నిన్ను పోషించి నీకు అన్ని దాన ధాన్యాలు ఇచ్చి భూఫలం గర్భఫలాన్ని ఇచ్చి నేను నిన్ను పోషించాను కదా, నీవు నీ మనసును అణుచుకొని నా ఎదుట నిందారహితంగా జీవించావా అని కానీ దేవుడు నిన్ను ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉందా? ఆ ప్రశ్నకి నీ దగ్గర సమాధానం ఉందా? ఒక్కసారి నిన్ను నీవు సరిచేసుకో, ఒకసారి పరీక్ష చేసుకో. ఎవరో మెచ్చుకుంటారని, ఎవరో గొప్ప చెప్పుకుంటారని, ఎవరి మెప్పు కోసమో ఎవరి కోసమో నీవు దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించొద్దు. అది నీకు ఇష్టమైంది కాదు, అది నీకు శ్రేష్టకరమైన జీవితం కాదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, పట్టణాన్ని పట్టుకునేవాడు కంటే పట్టణాన్ని పట్టుకునేవాడు అవసరం లేదు దేవుడికి. నువ్వు కేవలం పట్టణాన్ని పట్టుకుని జయశాలు అనుకుంటున్నావో నీవు అవసరం లేదు. నీ మనస్సును నిబ్బరం చేసుకునేవాడు కావాలి. నీ మనస్సునే నిబ్బరం చేసుకునే వ్యక్తి కావాలి. దేవుని సన్నిధిలో దేవుని చిత్తానుసారంగా జీవించే వ్యక్తే దేవునికి కావాలి. హల్లెలూయా. నువ్వు దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నావా? దేవుని ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? లేకపోతే మనుషులు మెప్పుల కోసం నీ ఇష్టానుసారంగానే జీవిస్తూ ఉన్నావా? సౌలు రాజు కూడా మరి మనుషులు మెప్పు కోరి మరి ఆయన తన ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభించాడు. కొద్ది దినాలు భక్తిగా ఉన్నాడు, తర్వాత తన ఇష్టాన్ని ప్రారంభించాడు. చివరికి తన వల్ల రాజ్యాలే చీలిపోయాయి. రాజ్యాలే చీలిపోయి ఇశ్రాయేలు ప్రజల మీద శాపం వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ మనస్సును అణుచుకోవాలి, మనస్సును నిబ్రం చేసుకోవాలి దేవుని దగ్గర. దేవుని దగ్గర నీ మనస్సును నువ్వు నిబ్రం చేసుకుని కానీ నిలబడితే దేవుని ఆశీర్వాదం పరలోకాన్ని నుంచి నీ మీద కుమ్మరించబడుతుంది. మనస్సును అణుచుకోవాలి. దావీదు అంటున్నాడు, దేవా నీవే నా దేవుడువు, నీ ఆత్మానుసారంగా నడుపు నడవడం నాకు నేర్పించు. అది ఎలా నడవాలో నాకు నేర్పించు. మళ్ళీ ఒకసారి అంటాడు, దేవా హృదయాల్ని అంతరింద్రియాల్ని పరీక్షించువాడు నీవే, కాబట్టి నువ్వు నన్ను పరీక్షించి పరిశోధించి నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు. హృదయం ఎప్పటికప్పుడు కూడా దేవుని చిత్తానుసారంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అసలు ప్రయత్నమే చేయకుండా నీ ఇష్టానుసారంగానే నీవు కానీ జీవిస్తూ ఉన్నావు అనుకోండి, దానివల్ల ప్రయోజనం లేదు సుమా. ఒకరోజు దేవుడి దగ్గర నిలబడాలి, ఒకరోజు దేవుడి దగ్గర నిలబడాలి. లెక్కల్లో నీ నేర్చుకోకుండా నీ ఇష్టానుసారంగానే చదువుకుంటూ వెళ్ళిపోయావు అనుకోండి, ఒక రోజున ఎగ్జామ్ పేపర్ నీ దగ్గరికి వస్తుంది. అది ఖచ్చితంగా ఎగ్జామ్ పేపర్ నీ దగ్గరికి వస్తుంది.
ఇక్కడ స్కూల్లో చదువుకున్నవాడికి మాత్రమే ఎగ్జామ్ పేపర్ వస్తుంది. కానీ నీ లైఫ్ అనే ఎగ్జామ్ ఉంది చూసావా, నీ జీవితం అనే ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్ ఎక్కడ జరుగుద్ది అంటే దేవుని కోర్టులో జరుగుద్ది, దేవుని న్యాయపీఠం ఎదురు జరుగుద్ది. అప్పుడు నువ్వు ఖచ్చితంగా కూడా నీవు రాసుకోకపోవచ్చు, నీ రాతంతా కూడా ఆయన గ్రంథంలో రాయబడి ఉంది. బైబిల్ గ్రంథంలో జీవ గ్రంథం ఉంది, వేరొక గ్రంథం ఉంది. ఏమండి, జీవ గ్రంథం ఉంది, వేరొక గ్రంథం ఉంది. జీవ గ్రంథం అనేది బైబ పరలోకంలో పరలోకానికి తీసుకెళ్లే గ్రంథం. వేరొక గ్రంథం అనేది జీవిత గ్రంథం. ఆ జీవిత గ్రంథాన్ని దేవుడు రాసినప్పుడు నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించిన ప్రతి దానిని కూడా అక్కడ రాసి ఆయన చూపించినప్పుడు ఆ ఎగ్జామ్లో నువ్వు నిలబడతావో పడిపోతావో ఒక్కసారి గమనించుకో. ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకుని ఆ ఎగ్జామ్లో నిలబడాలి. ఈ జీవితం అనే ఎగ్జామ్లో దేవుడి దగ్గర నువ్వు నిలబడేటప్పుడు ఒకవేళ ఫెయిల్ అయ్యావనుకోండి, మనస్సు నిలుపుకోలేనటువంటి జీవితాన్ని జీవించి ఫెయిల్ అయ్యావనుకోండి, నీ ఫెయిల్ నేను ఎక్కడ తీసుకెళ్తుంది తెలుసా? పాతాళ లోకానికి తీసుకెళ్తుంది. నీ ఫెయిల్ జీవితం నేను ఎక్కడ తీసుకెళ్తుందంటే పాతాళ లోకానికి తీసుకెళ్తుంది. పాతాళ లోకంలో అక్కడ ఏమున్నదంటే అరుపులు కేకలు ఉన్నాయి, కటిక చీకటి, అగాధము, కటికమైన చీకటి, అగాధమైనటువంటి స్థలం ఉంది, కటిక చీకటి గల బిలము అని ఉంటుంది అక్కడ, అగ్ని గుండం అని ఉంటుంది, నరక యాతన అని ఉంటుంది, అది రెండవ మరణం అని కూడా ఉంటుంది. కాబట్టి వీటినన్నిటిని నువ్వు తప్పించుకోవాలంటే నీ మనస్సును మాత్రం దేవుని ఇష్టానుసారంగా జీవించడానికి ఆ నడిపించుకోవడం కొరకు నువ్వు ప్రయత్నం చెయ్యి. అలా ప్రయత్నం చేయని పక్షాన దాని ప్రతిఫలం కూడా నీవే అనిపించావు అనుభవిస్తావు. కాబట్టి దేవుని చిత్తానుసారంగా నడు నడవడం కోసం ప్రయత్నం చేయి. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధులైన తండ్రి, కృపగల ప్రభువా, ఉత్తమ నీ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించు. ఈ బిడ్డల కుటుంబాన్ని, నా ప్రతి కుటుంబాన్ని దీవించి కృప మేలు చేయండి. యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.